Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఈ భూప్రపంచంలో ప్రకృతి మొక్కల ద్వారా ఈ మానవాళికి సరిపడే వాటిని 90% పైగా అందిస్తుంది. అలాంటి వాటిల్లో సహజంగా లభించే ఈ గుమ్మడికాయ, అదేవిధంగా ఈ గుమ్మడికాయ నుండి లభించే గింజలు, విత్తనాలని ఏంటి ఉపయోగం, దానివల్ల ఎంత మనకి ఆరోగ్యానికి మేలు కలుగుతుంది అనే విషయం ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ గుమ్మడికాయని మనం సంక్రాంతితో పాటు రోజువారీ వంటకాల్లో దప్పలం, కూర, స్వీట్స్, అదేవిధంగా సూపులు, అలాగే ఈ గుజ్జుతో హల్వా వంటివి చేసుకుంటూ ఈ గుజ్జుని వాడేసుకొని తర్వాత వీటిలో లభించే గింజలను ఎందుకు పనికిరానివిగా మనం బయట పారేస్తూ ఉంటాము. కానీ ఈ Gummadi గింజల్లో పోషకాలు, విటమిన్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ గింజల్లో ఉండే fibre, vitamin A, B, C, ఈతో పాటు ఐరన్, కాల్షియం, జింకు, ఫాలెట్, అదేవిధంగా ఫ్యాటీ యాసిడ్స్, ఫినోలిక్ సమ్మేళనాలు అనేవి ఈ గింజల్లోనే పుష్కలంగా ఉంటాయి. అందుకనే ఈ Gummadi గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే anti inflammatory, anti microbial, anti ఆర్థరైటిస్తో పాటు యాంటీ డయాబెటిక్ లక్షణాలు అనేవి ఈ Gummadi గింజల్లోనే ఉంటాయి. అందుకనే తరచుగా ఈ Gummadi గింజలు తమ ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఉంటే అధిక ఆరోగ్య ప్రయోజనాలు అనేవి కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ గుమ్మడికాయ గుజ్జుని తీసుకొని మనం కూరగా చేసుకున్న తర్వాత వీటి నుండి లభించే గింజలను ఒక పక్కకి తీసుకొని ఆరబెట్టి వీటిని ఎండబెట్టిన తర్వాత ఒక వేరేగా మనం భద్రపరుచుకోవాలి. తర్వాత ఎప్పుడైనా అప్పుడప్పుడు తింటూ ఉంటే వీటి వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. అయితే ఈ Gummadi గింజల్లో ఉండే ఫైబర్ వల్ల అధిక బరువుతో బాధపడేవారు ఈ Gummadi గింజలను తింటూ ఉంటే వారికి ఎంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే దీనిలో ఉండే ఫైబర్ వలన Gummadi గింజలను తింటే పొట్ట నిండిన ఫీలింగ్ అనేది కలుగుతుంది. దీనివల్ల ఫుడ్ క్రేవింగ్ అనేది తగ్గుతుంది.
దీనివల్ల ఎక్కువగా ఫుడ్ అనేది తినకుండా ఉంటారు. ఫలితంగా బరువు అనేది కంట్రోల్లో ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే Gummadi గింజలు జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తాయి. ఈ విత్తనాల్లో ఉండే జింకు కమ్యూనిటీని కూడా బాగా పెంచుతుంది. అలాగే ఈ Gummadi గింజలు తరచుగా తీసుకుంటూ ఉంటే గ్యాస్ట్రిక్, ప్రోస్టేట్ మరియు బ్రెస్ట్, లంగు, అదేవిధంగా ప్రేగు క్యాన్సర్ నుంచి ఎక్కువగా రక్షణ లభిస్తుంది. అలాగే మహిళలు ఎవరైతే ఈ గుమ్మడికాయ విత్తనాలను తరచుగా తీసుకుంటూ ఉంటారో వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ Gummadi గింజలు షుగర్ పేషెంట్కు మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. వీటిలో యాంటీబయాటిక్స్ లక్షణాలు ఉండడం వలన రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచుతాయని పరిశోధనలో నిరూపితమైంది. అందుకనే ఈ విత్తనాల్లో ఉండే ట్రైకోనిలైన్, అదేవిధంగా నికోటినిక్ యాసిడ్, డికైరో ఐనోసిటల్ అనే సమ్మేళనాలు సమృద్ధిగా దీంట్లో లభిస్తాయి. అలాగే రోజు ఒక చెంచా Gummadi విత్తనాలను తీసుకుంటూ ఉంటే జుట్టు అనేది దృఢంగా ఉంటుంది. ఈ Gummadi గింజల్లో ఉండే selenium, magnesium, iron, calcium, copper, అదేవిధంగా విటమిన్ ఏ, బిసిలు జుట్టు కుదుళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే ఇవి తింటే చుండ్రు సమస్య కూడా త్వరగా తగ్గుతుంది. అయితే ఇంత మంచి ఉపయోగాలు ఉన్న ఈ Gummadi గింజలను కిరాణా షాపుల్లో కానీ మార్కెట్లో కానీ మనం కొంటే ఈజీగా దొరుకుతాయి. అలాగే మనం కూడా ఎప్పుడైనా గుమ్మడికాయ బయట ఓపెన్గా కూడా పెరుగుతుంది. అలాంటప్పుడు ఈ కాయని తెచ్చి నిల్వ చేసుకొని ఎప్పుడైనా వండుకొని తిన్న తర్వాత ఈ గింజలను మనం దాచుకొని ఎప్పుడో అప్పుడప్పుడు తింటే ఆరోగ్య ప్రయోజనాలు మనం ఎంతో పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.